అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సూచన మేరకు గురువారం వేములవాడ పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జై బాబు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రతినిధి ఎండి అవేజ్, పట్టణ coordinator Chandrakala, urban coordinator Dobbeti Narsaiah హాజరయ్యారు. రాజ్యాంగ పరిరక్షణ అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి తాము చేసిన సంక్షేమ పథకాలను ఈ నెల 29న నిర్వహించే పాదయాత్ర కోసం వేములవాడ పట్టణంలో అన్ని వార్డులను కలుపుకుని రోడ్డు మ్యాప్ ను తయారు చేయాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో గత ప్రభుత్వ వైఫల్యం ఎండగడుతూ ప్రజలకు వివరించాలని సూచించారు. బీజేపీ పొత్తు కాదని రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ పరీక్షించాలని రాష్ట్ర ప్రతినిధి అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో పట్టణ అర్బన్ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, Pilli Kanakaiah, Sagaram Venkataswamy, market committee vice chairman Kanikarapu Rakesh, డైరెక్టర్లు వస్తారు కృష్ణ, విద్యాసాగర్, కత్తి కనకయ్య, నాయకులు కూరగాయల కొమరయ్య, పులి రాంబాబు గౌడ్, తోటరాజు, పీర్ మహమ్మద్, తుమ్మదు స్వామి, ఎర్రం ఆగయ్య, నాగుల రాము, అన్నారం శ్రీనివాస్, సల్మాన్ రెడ్డి, కొండా శేఖర్, అంబాటి చందు, ఇన్నారం సాగర్, దూలం భూమేష్, గుర్రం తిరుపతి, లింగంపల్లి కిరణ్, అక్కన్నపల్లి నరేష్, కుతడి రాజేష్ తదితరులున్నారు.
విమర్శలకు ఎక్కువ భయపడేటట్టుగా విమర్శలు చేస్తా ఉన్నటువంటి వారిని మనం
వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, దాన్ని విచ్చలవిడిగా వాట్సాప్ గ్రూప్లలో పెట్టి విచ్చలవిడిగా చేస్తున్నారు. కానీ ప్రజలకు అర్థమవుతుంది. లక్షలాది మంది తెలంగాణ రాష్ట్రం అంతా మహిళా తల్లులు ఉచితంగా ఫ్రీ బస్సులో తిరుగుతున్నారు. మనం భయపడేది లేదు. అది చాప కింద నీరులాగా తాత్పరంగా ఐక్యత ఏర్పడుతుంది. మన కాంగ్రెస్ పార్టీ చేసేది ఏంటనేది మనం 5 లక్షలు ఉంటే ఇంతకుముందుకు ఎక్స్గ్రేషియా 10 లక్షలు చేసినాం, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, 200 యూనిట్లే కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. మనం ఇప్పుడు ఈ ఫస్ట్ నుంచి సన్నబియ్యంలో మంజూరైతే నిన్ననే అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడిండు. ప్రతి ఒక్కటి మెల్లమెల్లగా ఇచ్చే ప్రభుత్వం అనేది. వాళ్ళందరిగా విచ్చల విడిగా 10 లక్షలు ఇస్తాం, 3 ఎకరాల భూమి ఇస్తాం, మేము అది ఇస్తాం, ఇది ఇస్తాం, బీసీలకు ఇస్తాం, గొర్రెలకు గొర్రెలు ఇస్తాం, గౌరవులకు బర్రెలు ఇస్తాం, రైతులకు పాడి రైతులకు బర్రెలు ఇస్తాం. విచ్చలవిడిగా ఎంపీలు కానీ ఊరికి ఒకటో రెండో ఇచ్చిన పాపన పోలేదు. వాళ్ళు నిన్న నేను అసెంబ్లీకి పోతే అదే కేటీఆర్ ముఖం కింద అంత అయింది. బట్టి విక్రమార్క మాట్లాడితే అన్ని అప్పులు చేసిండు. ఏమంటున్నా అంటే ఆ కౌశిక్ రెడ్డి గారిని ఇట్లా రెచ్చగొడుతుడు, లేవురు లేవురు అని. నీ కళ్ళనైనా నిన్న చూసిన అసెంబ్లీలో, నిన్న అసెంబ్లీకి పోయినా నేను కళ్ళనే చూసిన అంటే రెచ్చగొట్టే పనులు వాళ్ళు.
మన నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బీజేపీ పార్టీ దేశ విభజన కొరకు కుట్ర పన్నుతుందనే దాని మీదనే మన రాహుల్ గాంధీ గారు ఈ పిలుపునివ్వడం జరిగింది. జై జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ అంటే మన అంబేద్కర్ రచించినటువంటి మన రాజ్యాంగాన్ని బీజేపీ వాళ్ళు తొక్కి పెడుతూ పార్లమెంట్లో కూడా అంబేద్కర్ గారి పేరు తీస్తే మన హోంమంత్రి గారు ఏమన్నాడు, అంబేద్కర్ పేరు ఎందుకు, మన జై శ్రీరామ్ అనూరి పుణ్యమన దక్కుతుంది అనేది వాళ్ళ కుట్ర ఏంది అని అంటే.
బీజేపీ చేస్తున్నటువంటి రాజ్యాంగ ఉల్లంఘన, బీజేపీ ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని రద్దు చేసే కార్యక్రమం చేస్తుంది. సో ఈ బీజేపీ చేస్తున్న కార్యక్రమాలను మనం ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో మమేకమై వాళ్ళను చైతన్యవంతం చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమం పేరు రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ అధ్యక్షులు కానీ పట్టణ అధ్యక్షులు కానీ వెళ్ళి ఈ కార్యక్రమం చేయాలి. ముందుగా మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఆల్రెడీ జెండా గద్దెలు ఉంటాయి. ఉంటే దాన్ని మళ్ళీ కలరేసి దాని పూర్వ వైభవం తీసుకురండి. ఒకవేళ లేని ఎడల ప్రతి గ్రామంలో ప్రతి పట్టణ వార్డులలో కొత్తగా జెండా గద్దెలు కట్టండి. సో పిసిసి అధ్యక్షులు ప్రతి మండలానికి ఒక కిట్ ఇస్తారు. ఆ కిట్లో మహాత్మా గాంధీ గారి ఫోటో, అంబేద్కర్ గారి ఫోటో, మన జాతీయ పార్టీ జెండా రత్నం, ఒక రాజ్యాంగ పుస్తకం, దాంతోపాటు ఈ యొక్క రాజ్యాంగ ఉల్లంఘన చేస్తున్నటువంటి ప్రజలను చైతన్యవంతం చేస్తున్నటువంటి కరపత్రాలు, దాంతోపాటు ముఖ్యంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ గడిచిన 15 నెలల్లో కార్యక్రమం మనం ప్రజలను వివరించేటందుకు ఇవన్నీ కరపత్రాలు అవి. దాంతోపాటు కొన్ని పాటలు కూడా రచించాము, డీజే పెట్టి ఆ పాటలు కూడా. అయితే పట్టణంలో మన పట్టణ అధ్యక్షులు ఆ ఫ్లాగ్ని ఆ వార్డు అధ్యక్షుడికి రిసీవ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వార్డులో ఆ వార్డు కూడా అంత ఆ వార్డు గల్లీలో అంత తిరిగి లాస్ట్కు ఆ వార్డులో ఒకవేళ అంబేద్కర్ విగ్రహం ఉంటే పూలమాల, దాని తర్వాత ప్రధాన కూడలిలో మనం సభ పెట్టుకొని ఒక ప్రతిజ్ఞ ఉంటుంది. ప్రతిజ్ఞ చేసిన తర్వాత ప్రజలను ఉద్దేశించి ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఇంకొక వార్డు, ఇలా రిలే పద్ధతిలో ఒక వార్డు అయిన తర్వాత ఒక వార్డు, మార్నింగ్ ఈవినింగ్ ఒక వార్డు అయిన తర్వాత ఇంకొక వార్డు, ఇలా మనం రోజుకు 2 మార్నింగ్ 2 వార్డు, ఈవినింగ్ 2 వార్డు, ఎండాకాలం అలా.